Carrot fry తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: క్యారెట్ తురుము 250 గ్రామ్స్, కొబ్బరి తురుము 2 టేబుల్ స్పూన్స్, ఉల్లిపాయ 1, పచ్చిమిర్చి 2, అల్లం తరుగు 1 టీ స్పూన్, చిన్నులపాయ రెబ్బలు 3, పోపు దినుసులు 1 టీ స్పూన్, ఉప్పు తగినంత, పసుపు పావు టీ స్పూన్, కారం 1 టేబుల్ స్పూన్, ఆయిల్ 1 టేబుల్ స్పూన్, కొత్తిమీర కరివేపాకు కొద్దిగా. carrot fry తయారు చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఇలా ఫ్రై అయ్యాక క్యారెట్ వేసుకొని 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు, చిన్నులపాయ రెబ్బలు వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాల వరకు ఉంచాలి. ఇప్పుడు పసుపు, కారం, కొబ్బరి వేసుకొని 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. తరువాత కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే carrot fry రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.